హలో అండి, దేవీ నవరాత్రులు అయితే మొదలైపోయినాయి. ఇంకా నిన్న మొదటి రోజు కదా, అమావాస్య అయిన తెల్లారి కదా, అందుకని చెప్పి తలస్నానం చేయిద్దామని చెప్పి మందార పువ్వు ఆకు కలిపి పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఈలోపు అమ్మేమో పాలు కలిపేసానంది. సో మార్నింగ్ 7 o'clockకే లేచింది మా మేడం ఈరోజు. ఇంకా పాలు తాగేసిన తర్వాత చక్కగా తలకైతే పెట్టేస్తున్నానండి. ఇదివరకైతే పెట్టించుకునేది కాదు, ఏడ్చేది. మొన్న ఏం చేసిందంటే అమ్మ ఒకసారి పెట్టినప్పుడు రాధా ఆంటీ లాగా పెద్ద జుట్టు వస్తుంది అని చెప్పిందండి. ఇంకా అప్పటి నుంచి ఏం అర్థం చేసుకుందో ఏం అర్థమైందో తెలియదు కానీ చక్కగా మంచిగా ఏడవకుండా పెట్టించుకుంటోంది. గంట వరకు ఉంచుతానండి. అరగంట తర్వాత ఎప్పుడైనా ఏడిస్తే ఒకవేళ మరీ మారం చేస్తే స్నానం అయితే చేయించేస్తాను. ఇంకా నలుగు పెట్టి స్నానం చేద్దాం అనుకున్నాను కదా, అందుకని చెప్పి చక్కగా తలంతా కూడా పట్టేటట్టు మందార పువ్వు అయితే అప్లై చేసేసుకున్నానండి. నేను కూడా పెట్టుకుంటాను, కాకపోతే ఏంటంటే ఈ మధ్య ఇంకా యోగితో అవ్వట్లేదని పెట్టుకోవట్లేదండి. ఇదైతే యోగికి బాగా యూజ్ అయింది ఈ ప్యాక్. పెట్టిన తర్వాత హెయిర్ అనేది కొంచెం గ్రోత్ అయితే స్టార్ట్ అయిందండి. ఎందుకో తెలియదు కానీ పండగ రోజులు వచ్చినాయంటే మొదటి రోజు ఎంత పని ఉంటుందంటేనండి, చాలా పని ఉంటుందండి. అమావాస్య అవుతుంది, ఇల్లు కడుక్కుని దేవుడిని పులికాపు చేసుకుని పనంతా కూడా చక్కగా కనిపిస్తూ ఉంటుందండి. ఇంకా యోగికి స్నానం చేయించి నేను కూడా ఫ్రెష్ అయిపోయి చక్కగా పాదాలకి పారాణి అయితే పెట్టేసుకున్నానండి. నాకైతే కాళ్ళకి పారాణి పెట్టుకుంటే ఏదో తెలియని ఒక చిన్న ఆనందం అండి. ఎప్పుడూ కూడా చక్కగా పెట్టుకోవాలి అనిపిస్తుంది, కానీ ఒక్కొక్కసారి పెట్టుకుంటా ఒక్కొక్కసారి పెట్టుకోనండి. ఇంకా ఈ మా యోగి పుట్టినప్పటి నుంచి అయితే నేను పెట్టుకుంటున్నా, యోగికి పెడుతున్నానండి. ఇదిగోండి, ఇంకా దేవుడికి అయితే చక్కగా నీట్గా శుభ్రం చేసుకుని పటాలన్నీ తుడుచుకుని బొట్లయితే పెట్టేసుకుని దీపారాధన అయితే చేసేసుకున్నానండి. ఇంకా నిన్న ఫస్ట్ రోజు కాబట్టి కొంచెం ఆలస్యమే అవుతుంది నాకు. ఇంకా అయినా పర్లేదు, టెంపుల్కి ఈవినింగ్ వెళ్దామని చెప్పి ముందు ఇంట్లో పూజ అది కానిచ్చుకున్నానండి. మా యోగి అయితే మధ్య మధ్యలో నన్ను డిస్టర్బ్ చేస్తుంది, వాళ్ళ అమ్మమ్మతో ఆడుకుంటోంది. ఇంకా మొదటి రోజు బాలా త్రిపుర సుందరి అమ్మవారి అవతారం కదండి. ఇంకా పూజ అది కంప్లీట్ చేసుకున్నాను. నాకు ఇక్కడ గుడిలో అమ్మవారి ఉత్సవ విగ్రహాలు ఊరేగింపు వస్తూ ఉంటుందండి. సో నేను అది కూడా మళ్ళీ వీడియోలో మీకు చూపించేస్తాను. సో మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అందరికీ దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు.